నిజంగా అండి, మిమ్మల్ని చూస్తే MP పవర్స్ అన్నీ కూడా ఎదురుగా ఇలా కనబడుతున్నాయి.
<laughs>
నేను స్టార్టింగ్లో ఏదైతే చెప్పానో దానికి ఎగ్జాక్ట్గా అలాగే ఉన్నారు.
అవును.
బట్ MP నాలెడ్జ్ కూడా విస్తృతంగా ఉండగలిగితే, అంటే దేశ స్థాయిలో మిగతా రాష్ట్రాలు తీసుకునే పాలసీస్ కానివ్వండి, అక్కడ డెవలప్మెంట్స్ కానివ్వండి, లేదంటే ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా అంతర్జాతీయంగా మనకి దేశ విదేశాలకి మధ్య ఉన్న ఈ ప్రొసీడింగ్స్ కానివ్వండి, ఇవన్నీ తెలిస్తే ఎంపీలు ఇంకా అత్యద్భుతంగా దేశాన్ని ముందుకు నడిపించవచ్చేమో అండి.
అవునండి. అవునండి. ఇప్పుడు MP బాధ్యత నియోజకవర్గంతో ఆగదండి. ఒకసారి ఎన్నుకున్న తర్వాత
కానీ ఆగిపోతుంది కదా, అసలు ఎవరు పట్టించుకుంటున్నారు?
ఆగకూడదు. MP బాధ్యత ఏంటంటే నియోజకవర్గాన్ని చూసుకోవాలి, రాష్ట్ర అభివృద్ధి చూసుకోవాలి. ఏదైనా మేజర్ ఇండస్ట్రీ వస్తే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, దేశ అభివృద్ధి కూడా చూసుకోవాలి. అభివృద్ధి ఒకటే కాదు, దేశంలో జరుగుతున్న సామాజిక సమస్యల మీద ఎంపీలు చూడాల్సిన అవసరం ఉందండి. ఈ దేశంకు జరిగే ఇంత నష్టం కూడా ఏ ఎంపీ కూడా భరించకూడదండి. సామాజిక సమస్యలు ఎక్కడున్నా దేశం మొత్తంలో చూడాల్సిన బాధ్యత ఎంపీకి ఉంటుంది. ఈ దేశ ఆర్థిక వ్యవస్థ గురించి చర్చించాల్సిన అవసరం ఆ 545 మంది ఎంపీలకు ఉందండి. వాళ్ళ తర్వాత రాజ్యసభలో ఉన్న ఎంపీలకు కూడా ఉందండి. అంటే 145 కోట్ల ప్రజల భవిష్యత్తు నిర్ణయిస్తుంది 545 లోక్సభ ఎంపీస్, అక్కడున్న అనదర్ రాజ్యసభ ఎంపీస్. కాబట్టి వీళ్ళు ఎంత తక్కువ మంది, మీరు రేషియో కూడా చూడొచ్చు. 145 కోట్ల ప్రజలకి నిర్ణయించేవాళ్ళు, విధి విధానాలు నిర్ణయించేవాళ్ళు అతి తక్కువ మంది ఉన్నారు. అంటే ఎంత బాధ్యతాయుతమైన వృత్తి ఇది MP అనేది.
అవును అవును.
ఎంత బాధ్యత తీసుకోకపోతే ఈ దేశం ఏమైపోతుంది? ఈ మన పార్లమెంట్ డీల్ చేయాల్సిన విషయాలు ఆర్థిక విషయాలు, అభివృద్ధి, బడ్జెట్, తర్వాత ఆర్బీఐ రూల్స్, రెగ్యులేషన్స్, తర్వాత ప్రతి స్టేట్కి ఇవ్వాల్సిన funds, GST, income tax, ED, CBI, తప్పులు జరగకుండా, judiciary.
అవును అవును. Judiciary
Judiciary is also not supreme over parliament, parliament is supreme.
even
కాబట్టి ఇన్ని చూసుకోవాల్సిన దానికి ఎంత తెలివిగా ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, బాధ్యత ఉంటే ఈ దేశం అంత బాగుపడుతుంది.
ఫారెన్ పాలసీస్ కూడా.
ఇంకా ఫారిన్ పాలసీస్, మన సావరెంటీని మీకు తెలుసు, సావరెంటీ ఎంత ఇంపార్టెంట్.
అవును
మనం ఊరికనే కాశ్మీర్లో పాకిస్తాన్ ఇష్యూ వచ్చి కాశ్మీర్లో ఈ దేశాన్ని ఏమన్నా అంటే మన ఇంట్రుకలన్నీ నిక్కబడిచిపోతాయి.
అవును
రోజా సినిమా చూసి చెమటలు పట్టిపోయి అరుచుకున్న రోజులు ఉన్నాయి.
అవును. ఎందుకో ఏంటో తెలియదు కానీ.
ఏదో నేషనల్ ఫ్లాగ్, మనం అందరూ ఈ దేశ పౌరులు అండి.
అవును
ఈ దేశం అనేది ల్యాండ్ కాదండి, ఈ దేశం అబ్స్ట్రాక్ట్గా ఉండదండి.
అవును
ఈ దేశ భక్తి అనేది ఎట్లా ఉంటుందంటే ఏ ఇష్యూ జరిగినా అందరూ ఇదైపోతాం, ఇంట్లో జరిగిన సమస్యగా ఫీల్ అవుతాం.
అవును అవును.
అట్లాంటి దేశభక్తి గల ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఫారిన్ పాలసీస్ ఇతర దేశాలతో మన దేశానికి ఉన్న సంబంధాలు, తర్వాత మన దేశానికి ఉన్న ఆర్థిక సంబంధాలు, తర్వాత వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్స్తో మనకున్న సంబంధాలు, ఇవన్నీ నిర్ణయించుకోవాల్సింది మన విధి విధానాలు. మన విధి విధానాలు పార్లమెంట్లో జరుగుతాయి. అంటే ఎన్నుకున్న ప్రజలు జరుగుతాయి. అంటే వీళ్ళు ఎంత విఘ్నతగా ఉండాలండి.
ఖచ్చితంగా అండి.
వీళ్ళు విఘ్నులు కాకపోతే అవన్నీ తప్పు అయిపోతాయి.
అవును అవును.
ప్రపంచానికి చూపిస్తాం మనం సరిగా లేము, వీళ్ళు ఏదో వీక్ పాలసీ అంటారు.
ప్రతి ఒక్క పార్లమెంట్ మెంబర్ ఇలా ఇంత నాలెడ్జబుల్గా, ఇంత విస్తృతంగా రేపు ఎంపీలు అయిన తర్వాత ఆలోచించి, అలాగే ఇక్కడున్న వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలతో కనుక కోఆర్డినేట్ చేసుకోగలిగితే ప్రతి ఎంపీ సెగ్మెంట్ ఈరోజు ప్రతి జిల్లా కాబట్టి ఆంధ్రప్రదేశ్లో లక్కీగా కూడా ప్రతి జిల్లా డెవలప్ అయిపోయినట్టే అండి.
అవునండి, అవునండి, అవునవును, అవునండి. ఖచ్చితంగా దేశం మొత్తం డెవలప్ అవ్వాల్సిందేనండి. మనం ఎంతకాలం ఇంకా
కానీ ఆ ఎమ్మెల్యేలకి మళ్ళీ ఎంపీలకి సమన్వయ లోపం కూడా చాలా పెద్దగా ఉంటుంది.
ఉంటుంది, కానీ
కనీసం వాళ్ళ పేర్లు వేయకపోవడం అంటే ఈ చూస్తూ ఉంటాం. సరే, పార్టీస్లో ఆ ఇష్యూస్ ఉంటాయి కానీ
ఇది ఉంటాయి. అవన్నీ చిన్న చిన్న సమస్యలు అండి. This is all because of egos అండి అండ్ అసర్టివ్నెస్.
సో
వీళ్ళకున్న ఈగోస్, ఎంపీకి ఉన్న ల్యాక్ ఆఫ్ అసర్టివ్నెస్. MP కానీ అసర్టివ్గా ఉంటే, ఎంపీ కానీ ప్రయోజకుడైతే, ఎంపీ కానీ ఈ దేశ సమస్యల గురించి, రాష్ట్రం గురించి, కాన్స్టిట్యున్సీ గురించి తెలుసుకొని చర్చించి విధి విధానాల్లో చట్టం చేయటంలో ఈయన భాగం అయితే ఇవన్నీ మారిపోతాయండి.
తెలుసుకోగలిగి సో
మనం ఎప్పుడైతే ఉత్సవ విగ్రహం లాగా కూర్చుంటున్నామో, ఈయన ఎలాగో కూర్చుంటున్నా మనం ఆయనకి చెప్పేది అనేది వీళ్ళు చేస్తున్నారు.
అంతే.
ఖచ్చితంగా మీరు అన్నట్టు ఏడుగురు అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక ఎంపీ ఉంటాడు, వాల్యుబుల్ ఎంపీ.
కాబట్టి ఎమ్మెల్యేలు
ఈయన చేయాల్సిన పనులు, విధులు కరెక్ట్గా యాజ్ పర్ రాజ్యాంగం కానీ చేస్తే, కాన్స్టిట్యూషన్ మనకి ఏమిచ్చింది కానీ ఏది దాటకుండా, లాను దాటకుండా, సుప్రీంకోర్టు డెసిషన్స్ దాటకుండా మనం కానీ చేసే పని అయితే విలువ ఆటోమేటిక్గా వస్తుంది. ఎవరు కూడా ఈయన పేరు వేయకూడదని ఐడియా కూడా రాదు, ఎవరు కూడా నీకు చెప్పకూడదని రాదు, ఇది చెప్పే చేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే it is the growth, it is the natural development.
ఖచ్చితంగా. exact.
దాన్ని మనం చూడాలని. మనం స్తబ్దత కూర్చుంటే ఇంతే జరుగుతాయి.
కానీ మీరు ఎక్కడ ఎవరిని విమర్శించకుండా ఇంతసేపు మాట్లాడారు.
పద్ధతిగా ఉండాలి.
బయట మీరు ఈ మధ్య మాట్లాడిన కూడా నేను కొన్ని చూశాను. ఇక్కడ ప్రత్యర్థి ఇప్పుడు రెడ్డప్ప గారు అని నేనే 2 సార్లు అన్నారు, మీ ప్రత్యర్థి రెడ్డప్ప రెడ్డప్ప అని కొంచెం గట్టిగా అన్నా సరే మీరు ఇంత కూడా దాన్ని అగ్రెసివ్గా తీసుకోవట్లేదు.
కాదండి, ఈ రాజకీయాల్లో తిట్టుకోవటం, అవతలను విమర్శించడం ఇది నామైపోయిందండి. అది కాదండి చేయాల్సింది. మేమిద్దరం పోరాడుతున్నప్పుడు నా పర్ఫార్మెన్స్ ఏంటి, నాకు రిఫరెన్స్ పాయింట్ లేదు కదా, నేను ఎక్కడ పని చేయలేదు, ఫస్ట్ టైం వచ్చాను. రెడ్డప్ప గారికి రిఫరెన్స్ పాయింట్ ఉంది. ఆయన ఏం చేశాడు, 5 ఏళ్ళు పనిచేశాడు, ఆయన ఏం చేశాడు అని అసెస్ చేసుకోండి, ఏం చేయబోతున్నాడు. అలాగే నాకు రిఫరెన్స్ పాయింట్ లేదు కాబట్టి నేను ప్రజల్లో హోప్ క్రియేట్ చేయాలి.
ట్రస్ట్ క్రియేట్ చేయాలి. ఈ మనిషికి నేను ఓట్లు వేస్తే ఈయన పనిచేస్తాడు నాకని ఒక నాకున్న ఒకే ఒక విధి, ట్రస్ట్ క్రియేట్ చేసి నేను వీళ్ళందరి చేత ఎలక్ట్ అవటం అది.
ఓకే. ఉమ్, ఉమ్,
అంతేగాని అభివృద్ధి ఏం చేయగలం, తర్వాత అది ఏ రంగంలో చేయగలం, అంతేగాని పక్కన వాళ్ళని తిట్టుకొని విమర్శిస్తే ప్రయోజనం ఏమీ లేదండి.
ఉమ్, ఉమ్,
టైం అంతా దానికే పోతున్నాడు. మన రాజకీయ నాయకులు ఈయన లెగిస్తే ఆయన తిడుతున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నాను, నేను ఇది చేశాను ఇది చేస్తానని చెప్పమనండి.
ఉమ్.
లేస్తే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, లేస్తే వాళ్ళ బాబుని తిట్టడం, లేస్తే ఇంకో వాళ్ళు తిట్టడం, ఈ టైం అంతా
అవును. ఇంకా అసలు అది ఇక తిట్టు అనేది ఇంక నేను మీ దగ్గర అడగట్లేదు కానండి, చాలా మంది అభ్యర్థులు, సొంత పార్టీ అభ్యర్థులు కూడా, వైసీపీ అభ్యర్థులు, వైసీపీ నాయకులు కూడా ఇక ఈ తిట్ల విషయంలో పీక్స్ వెళ్ళిపోయారు. డిగ్రీలు తీసుకున్న వాళ్ళు మాత్రమే నిలబడగలరు,
ఏం సాధిద్దాం అనుకుంటున్నాం మనం.
మేము అందులో ఓనమాలు కూడా రాయలేని వాళ్ళం వెనకడుగు వేస్తున్నాం.
అవునవును
తిట్టడం మాత్రమే మీ ప్రధాన, మీ బయోడేటాలో ఫస్ట్ పెర్ఫార్మెన్స్ అదొకటే, అది మాత్రమే పారామీటర్గా మీ డిగ్రీగా కొలమానంగా చూడడానికే అవకాశం ఉంటుందని చెప్తున్నారు.
అవును అవునవును. చాలామంది టీవీలో కూడా చెప్తున్నారు, మీకు ఎందుకు సీటు రాలేదంటే మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పినట్టు వాళ్ళని తిట్టలేదు కాబట్టి నాకు రాలేదా.
మరి అది TDP వాళ్ళని తిట్టలేదు కాబట్టి. సో రెడ్డప్ప గారు మిమ్మల్ని ఎన్ని తిట్టినా మీరు మాత్రం ఇలాగే మీ పని మీరు చేసుకుంటూ వెళ్తారా?
ఇట్లాంటివి ఉంటే రెడ్డప్ప గారు ఈ మధ్య ఏదో అన్నారండి, నాదేదో మండలాల పేర్లు చెప్పమనండి అని ఏదో అడిగారట.
మీకు మండలాలు ఎన్ని తెలుసో పేర్లు చెప్పమనండి అని ఏదో.
పేర్లు చెప్పొద్దానంట.
పోనీ ఆ తిట్టు కూడా కాదులేండి, ఒక రకంగా చూసుకుంటే.
అదే తిట్టు కూడా కాదు, సరే ఆయన పెద్ద ఆయన, గౌరవిస్తాను నేను, నాకంటే 10 ఏళ్ళు పెద్ద ఆయన. తర్వాత బహుశా అమాయకుడని అనిపిస్తుంది నాకు the way he speaking. అది కాదండి మాట్లాడాల్సింది, లేకపోతే నేను నా ప్రవృత్తి కాదండి మాట్లాడాల్సింది. లేకపోతే ఆయన ఏం చేశాడో చెప్పాలి, లేకపోతే ఏం చేయబోతున్నాడో చెప్పాలి. నేను ఏం చేస్తున్నా నేను చెప్తున్నాను కదా. నేను చట్టసభల్లో ఏమేమి మాట్లాడగలను, చట్టసభల్లో సమర్థవంతంగా ఎట్లా ప్రవర్తించగలను, ఈ తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని ఎట్లా నిలుపగలను అని చెప్పి నేను పాకులాడుతున్నాను తప్ప అవి మాట్లాడకుండా ఆయన మండలాలు చెప్పమనండి, లేకపోతే నాన్ వెజ్ తినమనండి అంటే కుదరదండి. These are all very silly things.
<laughs> Exactly.
మాట్లాడకుండా ఉంటే బెటర్ ఇవన్నీ. అందుకే నేను ఎవరిని మాట్లాడట్లేదు. ఇది కూడా జగన్ గారిని కూడా కరెక్ట్ చేసుకోమని ఎందుకన్నానంటే తప్పు మాట్లాడారు కాబట్టి, అదర్వైజ్ అది కూడా నేను మాట్లాడినా, అది కూడా మాట్లాడినా.
రైట్ అండి, రైట్ అండి. సో మొత్తం ఎవరి విజ్ఞతకి వాళ్ళు వదిలేసి మీ పనిని మాత్రం ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ తయారు చేసుకొని పని మొదలు పెట్టారు.
ఎవరి విఘ్నతకు వాళ్ళు వదిలేస్తున్నా చేస్తున్నాను. మేము గెలుపంటూ సాధ్యం అయితే ఈ దేశంలో అభివృద్ధికి మేము కూడా కారకులయ్యి చట్టం చేయటంలో భాగం అవ్వాలనేది నా తృష్ణండి.
ఎందుకంటే కానీ మీ గ్రేట్ అండి. నిజంగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఊపిరి పీల్చుకోవడానికి, నేను ఆంధ్రప్రదేశ్ని అని ఇలా లేసి నుంచోడానికి ఇలాంటి వాళ్ళ అవసరం చాలా ఉంది.
అవునండి.
Thank you అండి, ఆల్ the best అండి, ఇంత సమయం మాకు ఇచ్చినందుకు thank you అండి.
Thanks అండి, thank you lot. Thanks అండి, thanks a lot.